Hi friends, welcome to my channel. వీడియోని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో ఏంటి అంటే, మనం ధనవంతులు అవడానికి ముందు ఆ భగవంతుడు మనకు కొన్ని శుభ సంకేతాలను అయితే తెలియజేస్తాడు. ఆ సంకేతాలు ఏంటి, మరి ఆ సంకేతాల వల్ల మనం నిజంగానే ధనవంతులం అవుతామా అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఇంట్లో అయితే ఎప్పుడు కూడా పూజ చేస్తూ ఉంటాం. ముఖ్యంగా శుక్రవారం అయితే పూజ చేస్తూ ఉంటాం. మనం శుక్రవారం కనుక లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటాం. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించడం వల్ల మన ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అలాగే లక్ష్మీదేవితో పాటు మహావిష్ణువు కనుక మనం పూజ చేసినట్లయితే మన కుటుంబంలో మన చుట్టుపక్కల వాళ్ళందరూ మనకి గౌరవ మర్యాదలు అనేవి ఇస్తూ ఉంటారు. అంటే మనం సమాజంలో పేరు ప్రతిష్టలు పొందుతూ ఉంటాము. ఇలా లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఒక పువ్వు కనుక కింద పడినట్లయితే మనం ధనవంతులం కాబోతున్నాము అని, మనకు మంచి జరగబోతుంది, మన ఇంట్లో ఏదో మంచి జరగబోతుంది అని ఆ లక్ష్మీదేవి మనకు తెలియజేస్తుంది. అలాగే ముఖ్యంగా ఏమిటంటే మన ఇంట్లోకి అయితే కొన్నిసార్లు చీమలు అనేవి వస్తూ ఉంటాయి. అవి నల్ల చీమలు అనేవి మన ఇంట్లోకి వచ్చినట్లయితే మనకు శుభ సంకేతం అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఆ చీమలు కొన్ని రోజుల పాటు మన ఇంట్లోనే ఉంటాయి. అంటే మన ఇంట్లో అంతా తిరుగుతూ ఉంటాయి, అనుకోకుండా మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి. ఎంత ఊడ్చినా కానీ అవి పోకుండా మన ఇంట్లోనే ఉంటాయి. ఇవి మనం ధనవంతులం కావడానికి ఒక సంకేతం. అలా నల్ల చీమలు కనుక మన ఇంట్లోకి వచ్చి చాలా రోజులు కనుక మన ఇంట్లో ఉన్నట్లయితే వాటికి మనం చక్కెర కానీ పిండి కానీ వేస్తూ ఉండాలి. అది మనకు మంచి జరగబోతుంది అని అర్థం. ఇంకొకటి ఏంటంటే కొన్ని పక్షులు ఎప్పుడూ కూడా చెట్ల మీద కానీ వేరే ప్లేస్లలో గూడు కట్టుకుంటాయి. అలా కాకుండా మన ఇంటి ముందు ఏదైనా చిన్న చిన్న మనం చెట్లు పెట్టుకున్నట్లయితే ఆ చెట్లలో, మన కిటికీలలో, బయట కనుక మనం ఫ్యాన్ పెట్టుకున్నట్లయితే ఫ్యాన్ దగ్గర కూడా గూడు కట్టుకుంటూ ఉంటాయి. అలా పక్షులు కనుక గూడు కట్టుకున్నట్లయితే మనకు మంచి జరగబోతుందని అర్థం. అంటే వాస్తుశాస్త్రంలో ఇలా పక్షులు కనుక ఇంటి ముందు గూడు కట్టుకున్నట్లయితే మనకు మంచి జరగబోతుందని అర్థం. కొంతమంది ఏం చేస్తారని అంటే వాళ్ళ ఇంటి ముందు కూడా పక్షుల గూడును తయారు చేసి పెడుతూ ఉంటారు. ఎందుకంటే అది మంచి జరుగుతుంది అని అర్థం, వాళ్ళకు మంచి జరగాలి అని కొంతమంది అలా కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఇంకొకటి ఏంటంటే చాలామంది బల్లులు ఇంట్లోకి రాగానే బల్లిని చూసి భయపడి అంత పెద్ద బల్లి వచ్చిందా అని బల్లి మీద పడితే ఏదో జరగబోతుంది, మనకి ఏదో చెడు జరుగుతుంది అని చాలామంది బల్లులను అయితే బయటకు పంపించేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. బల్లులు ఎప్పుడు కూడా ఒకటో రెండో ఇంట్లో బల్లులు ఉండాలి. ఇంట్లో బల్లి లేనట్లయితే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఖచ్చితంగా 1-2 బల్లులు ఇంట్లో ఉంటేనే మనకు మంచి జరుగుతుంది. అలాగే బల్లులను మనం ఎప్పుడు కూడా ఇంట్లో నుండి బయటికి వెళ్ళగొట్టకూడదు. ఎందుకంటే బల్లులను మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. చాలా మంది బల్లిని చూడగానే ఏదో భయపడిపోయి వాటిని బయటికి పంపించేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలాగే ఒక్కొక్కసారి మన చేతులలో కానీ అరికాళ్ళలో కానీ దురద పెడుతూ ఉంటుంది. ఇలా పెట్టినప్పుడు ఏంటి ఇలా దురద పెడుతుంది అని అనుకుంటూ ఉంటాం. అయితే ఈ దురద పెట్టినంత కూడా మనకు మంచి జరుగుతుంది. అరచేయిలో కనుక మనకు దురద పెట్టినట్లయితే మనకు మంచి జరుగుతుంది అని అర్థం. అంటే మనకు ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది అని అర్థం. ఎడమ చేతిలో కనుక దురద పెట్టినట్లయితే మనకు మంచి జరుగుతుంది అని అర్థం. మన కలల్లో అంటే తెల్లవారుజామున మనకు కలలు వస్తూ ఉంటాయి. అలా వచ్చే కలల్లో మనకు బల్లి కానీ గుడ్లగూబ కానీ పాము కానీ ఏదైనా కనిపించినట్లయితే మనకు మంచి జరగబోతుంది అని అర్థం. అలాగే గుడ్లగూబను చూడగానే మనం భయపడిపోతూ ఉంటాం. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. కొంతమంది ఏదైనా ప్రయాణాలు అంటే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనిపించినట్లయితే వాళ్ళకు మంచి అంటే వాళ్ళ ప్రయాణం మంచిగా జరుగుతుంది అని అర్థం. గుడ్లగూబను చూడగానే మనం భయపడిపోతూ ఉంటాము. గుడ్లగూబ ఎప్పుడు కూడా నైట్ మాత్రమే తిరుగుతూ ఉంటాయి. వాటిని చూసి మనం ఎప్పుడు భయపడకూడదు. ఎందుకంటే అవి లక్ష్మీదేవి వాహనంగా పనిచేస్తుంది. ఇంకొక సంకేతం ఏంటంటే మనం బయటికి వెళ్తున్నప్పుడు కుక్క కనిపించినట్లయితే కుక్క నోట్లో ఏదో శాకాహారం కానీ ఏదైనా రొట్టె కానీ కనిపించినట్లయితే మనకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అని అర్థం. పిల్లి కనిపించినట్లయితే మనకు ఏదో చెడు జరగబోతుంది అని అర్థం. ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.